Telangana అసెంబ్లీలో పల్లా రాజేశ్వరరెడ్డి, మంత్రి పొన్నం మధ్య మాటల యుద్ధం జరిగింది. ఎంఎంటీఎస్ ఘటనపై ఎమ్మెల్యే పల్లా కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు రోజులు గడిచినా నిందితుడిని పట్టుకోలేదన్నారు పల్లా. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపించారు. దీనికి మంత్రి పొన్నం కౌంటర్ ఇచ్చారు. ఎంఎంటీఎస్ ఘటనలో నిందితుడిని అరెస్ట్ చేశామని, పోలీసులకు సంబంధించి సంస్కరణలు చేశామన్నారు. ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసుతో పాటు నేరస్తులపై ఉక్కుపాదం మోపుతున్నామన్నారు. పోలీసులను రాజకీయాల్లోకి లాగొద్దన్నారు. పోలీసులను వాడుకొని ప్రభుత్వాన్ని నడిపితే బీఆర్ఎస్ లా ప్రతిపక్షంలో ఉండాల్సి వస్తుందని చురకలంటించారు.
జితేందర్ డీజీపీ గారు నిన్ననే ఒకటి ప్రె- చేశారు annual report. Telangana crime in Telangana jumps by twenty two percent in twenty twenty four. Telangana recorded nineteen thousand nine twenty two cases of crime against women in twenty twenty four. దరిదాపుగా పదమూడు పాయింట్ ఏడు ఐదు శాతం క్రైమ్స్ విమెన్స్కి వ్యతిరేకంగా పెరిగినాయి అధ్యక్ష. హత్యలు కానీ, కిడ్నాప్లు కానీ, రేపులు కానీ మహిళల మీద గత సంవత్సరం పంతొమ్మిది వేల పదమూడు ఉంటే ఈ సంవత్సరం పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు అధ్యక్ష. నిన్న ఎంఎంటిఎస్ రైల్లో ప్రయాణిస్తున్న వాళ్ళ మీద ఇమ్మీడియట్గా అటాక్ జరిగితే పట్టించుకున్న నాదు లేదు అధ్యక్ష. ఒక అడ్వకేట్ని అడ్డంగా నరికేసింది అధ్యక్ష హైదరాబాద్ నగరంలో. ఇక కత్తులు పట్టుకొని మొత్తం కూడా ఇలా వీరవిహారం చేస్తున్న పరిస్థితి ఉన్నది అధ్యక్ష.
నిన్న ఎంఎంటీఎస్కి సంబంధించిన రైల్లో జరిగిన సంఘటనలో నిందితుడు అరెస్ట్ చేయబడినాడు, అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. మీరు ఎవరు పట్టుకోలేదని అంటారు. తర్వాత మీరు పోలీసులకు సంబంధించి సంస్కరణలు చేసినారు, తప్పేం లేదు. సంస్కరణలు చేయడం లోపల ఇది మనం డెఫినెట్లీ చేయాలి. మీరు రాకముందు కూడా పోలీసింగ్ చాలా మొత్తం నక్సలైట్ వ్యవస్థ కావచ్చు, లా అండ్ ఆర్డర్ వ్యవస్థ కావచ్చు, చాలా పకడ్బందీగా పనిచేసినాం. మీరల్లా మీరు ఎంతసేపు మీరు చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలను తెలంగాణ చౌక్తో ఎత్తేస్తూ కూడా నిర్బంధము నియంతృత్వంతో నడిపేటువంటి ప్రయత్నం కొరకు మీరు పోలీసులు ఎప్పుడు కూడా స్ట్రెంథనింగ్ చేసుకుని ఉండొచ్చు. మేము దాన్ని ప్రజలకు సంబంధించి ఉపయోగించే ప్రయత్నం చేస్తాం. ఫ్రెండ్లీ పోలీసు ప్రజలకు ఉండాలి, నేరస్తుల పట్ల కఠినంగా ఉండాలి అనేటువంటి వైఖరి అవలంబిస్తున్నాం. ఎంఎంటీఎస్కి సంబంధించిన పూర్తి వివరాలనే దానికి సంబంధించి జరిగిన సంఘటన, రైల్లో జరిగిన సంఘటనకు సంబంధించి ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించకపోవడం కానీ తీసుకోకపోవడం కానీ లేనేలేదు.